ఒక్క బూతు మాట లేదు, కనీసం వరుస పదజాలం కూడా వాడలేదు, ఏదో మసిపూసి కబుర్లు చెప్పలేదు. అన్నీ రికార్డుల్లో విన్న విషయాలే, అధికారికంగా విడుదల చేసిన జీవోలే. వాటితోనే గత ఐదేళ్లు జగన్ చేసిన చిత్ర విచిత్ర విన్యాసాలని తూర్పారబడుతున్నారు CM Chandrababu. సభలో నవ్వులు పూయిస్తున్నారు, ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తున్నారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత సంప్రదాయ పద్ధతిలో జరుగుతున్న ఏపీ అసెంబ్లీని ప్రజలు చూస్తున్నారు. శాంతి భద్రతలపై చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఐదేళ్ల పాటు ఏపీలో ఎన్ని విధ్వంసాలు జరిగాయో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో అసెంబ్లీలో సభ్యులకి, ప్రజలకి వివరించారు. ప్రశ్నించిన గొంతుకలను ఎవరినీ వదలకుండా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు అని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులమైన తమపై కూడా ఎప్పుడూ లేనన్ని కేసులు పెట్టారు అని వివరించారు. ఈ సభలో ఉన్న సభ్యుల్లో ఎంతమందిపై కేసులు ఉన్నాయి అని CM Chandrababu ప్రశ్నించారు. చాలా మంది చేతులు పైకెత్తారు. అన్ని చేతులు పైకి లేచేసరికి షాక్ అయిన చంద్రబాబు అసలు కేసులు ఉన్న వాళ్ళు నిల్చోవాలి అని రిక్వెస్ట్ చేయటంతో దాదాపు సభకు హాజరైన వారిలో ఎనభై శాతం మంది లేచి నిల్చున్నారు.
కే- కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేయండి.
నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏ- ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you.
అందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. కేసులు లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారని చంద్రబాబు ఆశ్చర్యపోయారు. కక్ష సాధింపు చర్యలకు పోలీసులు ఆయుధంగా మారారు అని వాపోయారు. జూబ్లీ కేసు తప్ప తనపై కేసులు లేవని వైసీపీ అధికారంలోకి వచ్చాక పదిహేడు కేసులు పెట్టింది అని అన్నారు. పవన్పై ఏడు, జేసీ ప్రభాకర్ రెడ్డిపై దాదాపు అరవైకి పైగా కేసులు పెట్టారు అన్నారు. హోంమంత్రి అనిత, స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారని తెలిపారు. రఘురామ కృష్ణంరాజును లాకప్లో చిత్రహింసలు పెట్టారు అని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ పోరాటం చేసిన అందరిపైన కేసులు పెట్టారన్నారు చంద్రబాబు నాయుడు. ఎప్పటికీ బయటికి రానీకూడదనుకున్నారని, కానీ ప్రజలు నేరుగా అసెంబ్లీకి పంపించారు అని అభిప్రాయపడ్డారు. కేసులు లేని వాళ్లే అదృష్టవంతులు అన్నారు. జగన్ పాలనలో జరిగిన మద్యం కుంభకోణంపై కూడా చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేసి జగన్ మార్క్ పాలనపై సెటైర్లు వేశారు. మద్యం కుంభకోణం, విధాన లోపాలు, అక్రమాలు, ప్రజారోగ్యంపై పడిన ప్రభావం తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో వివరించారు.
మద్యం తయారీ, సరఫరా, విక్రయాల వరకు వ్యవస్థ మొత్తాన్ని హస్తగతం చేసుకొని బెదిరించి డిస్టిలరీ లాగేసుకున్నారన్నారు. దేశంలో లభించే మద్యం బ్రాండ్లేవి ఏపీలో దొరకకుండా చేశారు అన్నారు. Kingfisher strong premium beer, Knockout high punch strong beer, Budweiser king of beers లాంటి బ్రాండ్లు తరిమేసి బూమ్ బూమ్ బీర్లు తీసుకొచ్చారు అన్నారు. ఇలా గతంలో చేసిన తప్పులు సాక్ష్యాలతో ప్రజలకి వివరిస్తూ ఇప్పుడు ఏం చెబుతున్నారో క్లియర్గా చెప్పారు చంద్రబాబు. ఆయన స్పీచ్లు కూడా గతానికంటే భిన్నంగా ఉన్నాయి అనే టాక్ పార్టీలో వినిపిస్తోంది. సీరియస్ ఇష్యూలో కూడా హ్యూమర్ను జోడించి ప్రజలకు అర్థమయ్యేలా చేస్తున్నారు అని, వారి మైండ్లోకి చొచ్చుకు వెళ్లేలా పాయింట్లు టు పాయింట్ వివరిస్తున్నారు అని వాదన బలంగా వినిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.